హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పొట్టి పిల్ల అయితే కుక్క పిల్లని అడిగిందండి. ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో అడుగుతుంది. సరే, ఇన్ని రోజులు నేనే వద్దు వద్దు అని చెప్తూ వచ్చాను. ఇంకా ఇప్పుడు బాగా అంటే 2 డేస్ నుంచి బాగా అడుగుతుంది కుక్క పిల్ల కుక్క పిల్ల అని. సరే, తెలిసిన వాళ్ళ పెట్ షాప్ ఉందండి, సరే చూసొద్దాం పదా అని చెప్పాను. చూడండి చిన్న పిల్లలాగా ఎలా గెంతులేస్తుందో. కుక్క పిల్ల అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బయలుదేరింది. ఇంకా దాని దగ్గర వచ్చేసి 500 ఉన్నాయండి. ఆ 500తో నాకు మారేడు చెట్టు కొనిస్తా అని చెప్తుంది ఆ హ్యాపీనెస్లో. నేను ఎప్పటి నుంచో మారేడు చెట్టు తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. సరే, ఇప్పుడు ఈ 500తో నీకు మారేడు చెట్టు తీసిస్తారా అని చెప్పేసి అంటుంది. సరే, ఇంకా మేమైతే బయలుదేరాము పెట్ షాప్కి అయితే. తన దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటాయండి, అంటే నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను, అది ఖర్చు పెట్టకుండా దాచుకుంటుంది. ఇంక ఇంట్లో లేనప్పుడు అంటే బొత్తిగా లేనప్పుడు నేనే తీసి వాడేసుకుంటాను అనమాట. ఇంకా పెట్ షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే లవ్ బర్డ్స్, ఇంకా పిల్లులు, ఇంకా ఇంకేమున్నాయి. లోపలికైతే నేనైతే లోపలికి వెళ్ళలేదండి. అంటే 10 రోజుల నుంచి ఒకటే వర్షం కదా, అంటే కొంచెం అదేమంటారు కొంచెం స్మెల్ లాగా ఉంది, నాకు వాంతి వచ్చేటట్లుంది అనేసి నేను లోపలికి వెళ్ళలేదు. ఇంక ఇక్కడ చూడండి ఎన్ని రకాల కుక్కలు ఉన్నాయో. ఈ అంటే కుక్కల్లో కూడా రకాలు ఉన్నాయంట. మనకి తెలిసిందంతా ఒక్కటే బొచ్చు కుక్క, ఈ రకాలన్నీ మాకు తెలియదండి. సరే, ఇంకా అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళ షాపేనండి, వేరే అదే వీధిలో పక్కనుంది వాళ్ళ షాపే. ఇంకా మళ్ళీ అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి కుందేళ్ళు, కోడి పిల్లలు, చేపలు చూడండి ఎంత బాగున్నాయో. చిన్ని పిల్లలండి, చాలా బాగున్నాయి కదా. ఇంకా కుక్క పిల్లలు కూడా ఉన్నాయి చిన్నవి. అదిగోండి మేము తీసుకుంది అదేనండి. ఇంకా కుక్క పిల్లనైతే తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరామండి. ఇంటికి వచ్చేసాము. ఇంకా మారేడు చెట్టు తీసుకుందాం అనుకున్నాం, కానీ అప్పటికే 7:30 8 అయిపోయింది. ఇంక ఇప్పుడు ఎందుకులే రేపు వద్దామనేసి ఇంటికైతే వచ్చాము. ఇంటికి రాగానే చూడండి అది పసుపుతోటి అలా వేయించింది కాలి ముద్రలు. అది ప్రేమ కట్టించుకొని, అంటే ప్రేమ కట్టించి జ్ఞాపకంగా ఉంచుకుంటుందంట మా పొట్టి పిల్ల.
పాపం అది తీసుకురాగానే అంటే ఒక 10 మినిట్స్ వరకు వణుకుతూనే ఉందండి, కొత్త కదా. ఇంకా కింద పెట్టి అది ఇది మాట్లాడి ఎంత చేసినా వణుకుతూనే ఉంది, వణుకు పోలేదు పాపం. ఇంకా మా పొట్టి పిల్ల వచ్చేసి దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టింది. అప్పుడు తోక ఊపిందండి. ఇంకా అప్పటి నుంచి దాన్ని భరించలేకపోతున్నాం అసలు. చూడండి, ఒక్కసారి అట్లా ముద్దు పెట్టిందో లేదో ఇంకా అది స్టార్ట్ చేసింది ముద్దులు పెట్టడం, తోక ఊపుకుంటా. ఇంకా దానికి ధైర్యం వచ్చినట్లుంది పాపం. అప్పటి వరకు అయితే అసలు భయపడుకుంటూ వణుక్కుంటూ ఉందండి. ఇంకా చూడండి ఎట్లా ముద్దులు పెడుతుందో పొట్టి పిల్లకైతే. పొట్టి పిల్లకి కుక్క పిల్ల ముద్దు పెడుతుంది, కుక్క పిల్లకి పొట్టి పిల్ల ముద్దులు పెడుతుంది. ఇంకా ముద్దు పెట్టాక అప్పుడు తోకూపి కొంచెం యాక్టివ్ అయిందండి. ఇంకా యాక్టివ్ అయ్యి ఇల్లంతా చుట్టేసిందండి, ఇల్లు మొత్తం తిరిగేసి వచ్చింది. ఇంకా పెట్ షాప్ అడ్రస్ వచ్చి జయరామరావు వీధి అండి. Opposite Saravana super market opposite ఉంటుంది ఒక షాపు. ఇంకో షాప్ వచ్చేసి అదే వీధిలో కోటి వైన్స్ పక్కన ఉంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.